Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు దొండకాయ ఉల్లికారంని చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ దొండకాయ ఉల్లికారంని కలుపుకొని తింటే అసలు ఎంత తిన్నామనేది కూడా తెలియకుండా అంత తింటామండి. ఎప్పుడు దొండకాయతోటి ఫ్రై అండ్ గ్రేవీ కర్రీ కాకుండా ఒక్కసారి ఉల్లికారం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ నేను 250 గ్రామ్ దొండకాయలను అయితే తీసుకొని 2 టైమ్ ఫ్రెష్గా కడిగేశాను. కొంచెం ముదురు దొండకాయల కంటే లేత దొండకాయలు తీసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రెష్గా కడిగేసి మనం ముద్ద వంకాయలను ఏ విధంగా కట్ చేసుకుంటామో దొండకాయలని కూడా కొంచెం మనం ముందు వైపు వెనుక వైపు పార్ట్ తీసేసి ఆ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ముద్దల్లాగా ఉంచుకుంటే దొండకాయలని ఆ విధంగా కట్ చేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకొని ఇలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసుకొని ఈ ఆనియన్స్ ఆయిల్లో మంచిగా ఒక 80% ఫ్రై అయ్యేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. మనం ఇప్పుడు ఇందులో చిల్లీ పౌడర్ ఏమి వేయమండి. ఇప్పుడు మనం వేసే ఎండుమిర్చి దీనికి కారం కాబట్టి మనం దొండకాయలకు ఎంత పడతైతే అంత ఎండుమిర్చిని అయితే వేసేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఈ దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దొండకాయ ముక్కలన్నీ 80% కుక్ అయ్యేంత వరకు మంచి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మంటను సిమ్లో పెట్టేసి అప్పటి వరకు చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీలో 1 స్పూన్ పసుపు, ఇప్పుడు మనం రుచికి సరిపడా ఇక్కడ సాల్ట్ వేసేసుకొని కొంచెం నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని అయితే తీసేసుకొని ఇందులో పోసేసుకోవాలి. గింజ నార లేకుండా కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కాబట్టి చింతపండును వేసాను. కొందరికి చింతపండు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలని చాలా మనకు ఒక 50% అయితే చాలా వరకు ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. చూడండి, ఇంకొంచెం ఇంకో 20% మనకు ఈ విధంగా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇవి లేతాయి కాబట్టి ఇంకా తొందర ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పట్టుకున్న ఉల్లికారాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. అసలు వాటర్ అనేది ఏమి యూజ్ చేయొద్దు. ఇప్పుడు మనం ఉల్లికారాన్ని ఇందులో వేసేసినాం కదా, ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న ఉల్లికారం అంతా ఈ దొండకాయ ముక్కలకి పట్టే విధంగా మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మనం చక్కగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలకు ఒకసారి మనం కలుపుతూనే ఉండాలి. కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. ఈ ఉల్లికారం మొత్తం దగ్గర పడిపోతుంది, మొత్తం కలర్ చేంజ్ అయిపోయి చాలా వరకు దగ్గర పడుతుంది.
ఇలా ఒక 5-10 నిమిషాల వరకు మనకు కలిపితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా dondakaya ullikaram అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. చేసుకొని కూడా చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ కాదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్ మొత్తం ప్యాన్ నుండి సపరేట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలోకి ఈ ఉల్లికారం వేసుకొని తింటే ఎంత తింటున్నామనేది తెలియదండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.